సడన్గా అలా అడిగేవేంటి?
ముందు చెప్పు.
ఆహా, అలాంటిదేం లేదన్నా. అయినా సరదాగా తిరగడానికి ప్రేమిస్తే తప్పు, కానీ పెళ్లి చేసుకోవడానికి ప్రేమిస్తే తప్పేముంటుంది?
నువ్వు చెప్పే ప్రేమ అందం, ఆస్తి, ఆధిక్యతలు, అవకాశాలు, బంధుత్వాలు, సందర్భాలను బట్టి పుడుతుంది. ఇందులో దేవుని ప్రమేయం ఏమి ఉండదు. చాలా క్రిస్టియన్ మ్యారేజెస్లో దేవుని చిత్తం జరగకపోవడానికి మొదటి కారణం ఇదే. దేవాని ఇష్టం చేయని ప్రార్థించకుండా ఇది నేను ఇష్టపడ్డాను, దీన్ని చేయని ప్రార్థిస్తున్నారు. దేవుని చిత్తంలోకి మనం వెళ్ళాలి కానీ మన ఇష్టంలోనికి దేవుణ్ణి పిలవకూడదు. నా చిత్త ప్రకారం మీకు ఏది ఇష్టమో అడగండి అన్నాడు. మనమంతా దేవుని చిత్తాన్ని వదిలేసి మన ఇష్టాలను మాత్రం అడుగుతున్నాం. ఇద్దరిని జతపరచాల్సింది దేవుడు, మనుషులు కాదు. పెళ్ళైన తర్వాత భార్యను ప్రేమించమని మాత్రమే బైబిల్ చెప్తుంది. పెళ్లికి ముందు ప్రేమను బైబిల్ ప్రోత్సహించదు. మన జీవితంలో జరిగే ప్రతి సందర్భంలోనూ దేవుని ఆలోచన ఉంటుంది కదా. ప్రేమించేవారు ఎవరైనా ప్రేమించే ముందు ప్రభువా ఈ అమ్మాయిని ప్రేమించమంటావా అని అడుగుతారా?
అడగడు.
ఒకవేళ ఎవరైనా అడిగారు అనుకుందాం, దేవుడు సమ్మతించాడు అనుకుందాం. పెళ్ళి అనేది రెండు కుటుంబాల సమ్మతితో జరగాలి కాబట్టి ఆ రెండు కుటుంబాన్ని ఎలా ఒప్పించాలని ఆలోచించాలి తప్ప ఫోన్లు, చాటింగ్లు, బీచ్లు, పార్కులు అంటూ తిరగకూడదు. దేవుడు చూపించింది కావచ్చు, ఎంగేజ్మెంట్ అయిపోయింది కావచ్చు, ఏదైనా సరే పెళ్లికి ముందు చిన్న సరసోక్తి కూడా పాపంగా పరిగణించబడుతుంది. జానీ, దేవుని చిత్తంలో సంతోషం ఉంటుంది. కొన్నిసార్లు మనుషుల ఇష్టాల్లో కూడా సంతోషం ఉండొచ్చు. కానీ దేవుని చిత్తం జరిగితే నా జీవితంలో దేవుని చిత్తం జరిగిందనే సంతృప్తి ఉంటుంది. దేనితోనూ ఆ సంతృప్తిని కొనలేము.
ప్రేమించే ముందు నిన్ను అడగలేదు, ఇప్పుడు ప్రార్థిస్తే అది నీ చిత్తం కాదని చెప్పావు. ఇప్పుడు నాకు బాధగా ఉంది. నా బాధకి కారణం నువ్వు కాదు ప్రభువా, నేనే. నా ఇష్టాన్ని కోరుకుని తప్పు చేశాను. ఆ తప్పే నన్ను బాధపెడుతుంది. నా తప్పుని నేనే దిద్దుకున్నాను. నేను త్యాగం చేయడం లేదు, తప్పు దిద్దుకుంటున్నాను. నా వివాహ విషయంలో నీ చిత్తానికి మొదటి ఆటంకం నేనేనని అర్థమైంది. నాకు ఏది కావాలో నాకంటే బాగా నీకే తెలుసు. నన్ను క్షమించి నీ ఇష్టాన్ని నా జీవితంలో జరిగించు. తన విషయంలో కూడా నీ చిత్తాన్ని జరిగించు. తన మనసును ఓదార్చు. నీ చిత్తాన్ని సంతోషంగా అంగీకరించడానికి నా మనసును స్థిరపరచు.
హలో పాస్టర్ గారు, వందనాలండి.
వందనాలమ్మా.
ఈ సంవత్సరం మా చిన్నబాబుకి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నామండి.
ఆహా, పెద్ద అబ్బాయికి పెళ్లి.